నమస్కారం. మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. భారతీయ యువత ఎందుకు లేజీగా మారుతున్నారు, మోటివేషన్ లేకుండా పోతున్నారు? ఈ సమస్య ఎంత సీరియస్ అంటే, మన దేశం యొక్క భవిష్యత్తే దీనిమీద డిపెండ్ అవుతుంది. ఈ రోజు మనం ఈ క్రైసిస్ యొక్క అసలు కారణాలను అర్థం చేసుకొని, దాని సొల్యూషన్స్ని కూడా చూద్దాం. ఒక షాకింగ్ స్టాటిస్టిక్ చెప్పాలంటే, ఇండియన్ యూత్లో కేవలం 51.25% మాత్రమే ఎంప్లాయబుల్గా ఉన్నారు. అంటే దాదాపు 48.75% మంది యూత్కి రిక్వైర్డ్ స్కిల్స్ లేవు. ఇంకా దిగజారిన విషయమేంటంటే, 2024లో గ్రాడ్యుయేట్స్లో 42.6% మాత్రమే ఎంప్లాయబుల్గా ఉన్నారు. ఇది ప్రీవియస్ ఇయర్ 44.3% కంటే కూడా తక్కువ. ఇంకా ఒక హార్ట్ బ్రేకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఫైవ్లో ఒక యూత్ గత 2 సంవత్సరాలలో సూసైడల్ థాట్స్ ఎక్స్పీరియన్స్ చేశారు. ఈ నంబర్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఈ క్రైసిస్ ఎంత డీప్గా ఉందో. మన దేశంలో 68% population productive ఏజ్లో ఉంది. కానీ ఈ ఎనార్మస్ పొటెన్షియల్ వేస్ట్ అవుతుంది డిస్ట్రాక్షన్స్ వల్ల. ఇప్పుడు మనం ఈ ప్రాబ్లం యొక్క రూట్ కాజెస్ని డీటెయిల్డ్గా చూద్దాం. మొట్టమొదటి కారణం డిజిటల్ ఎడిక్షన్. మన యూత్ యావరేజ్గా 7 to 8 hours daily screen time spend చేస్తున్నారు. Endless scrolling, doom scrolling productive అవర్స్ని consume చేస్తోంది. రీల్స్ మరియు షార్ట్ ఫామ్ కంటెంట్ వల్ల అటెన్షన్ స్పాన్స్ డిస్ట్రాయ్ అవుతున్నాయి. ఈ ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ కల్చర్ వల్ల లాంగ్ టర్మ్ గోల్స్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. రెండవ మేజర్ కాజ్ మన ఎడ్యుకేషన్ సిస్టమ్. రోట్ మెమొరైజేషన్ మీద ఫోకస్ చేస్తుంది, ప్రాక్టికల్ స్కిల్స్ డెవలప్మెంట్ మీద కాదు. ఒక ట్రాజిక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, post graduate gold medalist delivery ఎగ్జిక్యూటివ్గా work చేస్తున్నాడు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి రిలవెంట్ జాబ్స్ దొరకడం లేదు. ఈ స్కిల్స్ జాబ్ మిస్మ్యాచ్ వల్ల యూత్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. మూడవది ఫ్యామిలీ డైనమిక్స్. హెలికాప్టర్ పేరెంటింగ్ వల్ల ఇండిపెండెన్స్ డెవలప్ అవ్వడం లేదు. Everything available at the click of a button అని అలవాటు పడిపోయారు. పేరెంట్స్ ఓవర్ ప్రొటెక్టివ్గా ఉండటం వల్ల youth real world challenges face చేయలేకపోతున్నారు. Fourth one, economic uncertainty. High unemployment despite educational qualifications వల్ల యూత్ హోప్లెస్ ఫీల్ అవుతున్నారు. జాబ్ మార్కెట్ అన్ప్రెడిక్టబుల్గా ఉండడం వల్ల ఫ్యూచర్ ప్లానింగ్ చేయలేకపోతున్నారు.
ఐదవది mental health issues. Depression, anxiety, lack of purpose ఇవన్నీ మోటివేషన్ మరియు ఎనర్జీని ఎఫెక్ట్ చేస్తున్నాయి. మెంటల్ హెల్త్ సపోర్ట్ సిస్టమ్స్ అడిక్వేట్గా లేవు మన సొసైటీలో. ఆరవది కల్చరల్ షిఫ్ట్స్. ట్రెడిషనల్ వాల్యూస్లో వర్క్ ఎథిక్ డిక్లైన్ అయ్యింది ప్రీవియస్ జనరేషన్స్తో కంపేర్ చేస్తే.
ఇన్స్టెంట్ సక్సెస్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, హార్డ్ వర్క్, పేషెన్స్ లేవు. ఏడవది, physical health neglect. Poor diet, lack of exercise, irregular sleep patterns వల్ల ఎనర్జీ లెవెల్స్ లోగా ఉంటాయి. ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ మోటివేషన్తో డైరెక్ట్గా కనెక్టెడ్ ఉంటుంది. ఇప్పుడు మనం సొల్యూషన్స్ మీద ఫోకస్ చేద్దాం. ఈ ప్రాబ్లం రియల్ అయినప్పటికీ డెఫినెట్లీ సాల్వబుల్. మొదట, డిజిటల్ డీటాక్స్ స్ట్రాటజీస్ ఇంప్లిమెంట్ చేయాలి. స్క్రీన్ టైం లిమిట్ చేయాలి. స్పెసిఫిక్ అవర్స్లో ఫోన్ యూజ్ చేయాలి. కన్సిస్టెంట్ స్లీప్ షెడ్యూల్ మెయింటైన్ చేయాలి, 7 to 9 hours nightly. రెండవది, ఎడ్యుకేషనల్ రిఫార్మ్. ప్రాక్టికల్ స్కిల్స్ మీద ఫోకస్ చేయాలి. ఇండస్ట్రీ రెలవెంట్ కరికులం డెవలప్ చేయాలి. వొకేషనల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ను ఎక్స్పాండ్ చేయాలి. మూడవది, స్ట్రాంగ్ హ్యాబిట్స్ మరియు డిసిప్లిన్ బిల్డ్ చేయాలి. స్మాల్ డైలీ గోల్ సెట్ చేసి అచీవ్ చేయాలి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. నాలుగవది, మెంటల్ హెల్త్ సపోర్ట్ సీక్ చేయాలి. ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి అవసరమైతే. మెడిటేషన్, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీసెస్ అడాప్ట్ చేయాలి. ఐదవది, పర్సనల్ పర్పస్ డిస్కవర్ చేయాలి. స్మార్ట్ గోల్స్ సెట్ చేయాలి, అంటే specific, measurable, achievable, relevant, time bound. ఆరవది, ఫిజికల్ హెల్త్ ఆప్టిమైజ్ చేయాలి. Regular exercise, healthy diet, adequate sleep ఇవన్నీ క్రూషియల్. ఏడవది, strong social support systems build చేయాలి. Community building, peer support groups join చేయాలి. ఎనిమిదవది, ఫైనాన్షియల్ లిటరసీ డెవలప్ చేయాలి. మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ లెర్న్ చేసి ఇండిపెండెన్స్ అచీవ్ చేయాలి. ఈ ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ చాలా ఇంపార్టెంట్. లేజినెస్ మరియు lack of motivation permanent character traits కాదు. ఇవి habits that can be changed. మన యూత్లో ఎనార్మస్ పొటెన్షియల్ ఉంది. ఇండియా యొక్క లార్జ్ యూత్ పాపులేషన్ ఒక హ్యూజ్ అడ్వాంటేజ్. వారి ట్రాన్స్ఫర్మేషన్ నేషనల్ గ్రోత్కి లీడ్ చేస్తుంది. Remember, the future of India depends on the choices its youth make today. ఈ క్రైసిస్ రియల్ అయినప్పటికీ ప్రాపర్ అప్రోచ్తో డెఫినెట్లీ ఓవర్కమ్ చేయవచ్చు. ఇండివిజువల్ కమిట్మెంట్ మరియు సిస్టమిక్ చేంజెస్ కాంబినేషన్తో మనం ఈ ఛాలెంజ్ని ఆపర్చునిటీగా మార్చవచ్చు. మన యూత్ పొటెన్షియల్ని అన్లీష్ చేయడం మన కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. స్మాల్ స్టెప్స్ తీసుకుంటే బిగ్ ట్రాన్స్ఫర్మేషన్ పాసిబుల్. మన దేశం యొక్క డెమోగ్రాఫిక్ డివిడెండ్ని ప్రాపర్లీ యూటిలైజ్ చేసుకుని ప్రాస్పరస్ ఫ్యూచర్ బిల్డ్ చేయవచ్చు.
ఈ జర్నీలో పేషెన్స్, పర్సిస్టెన్స్ మరియు పాజిటివ్ మైండ్ సెట్ మెయింటైన్ చేయాలి. చేంజ్ ఓవర్ నైట్ రాదు, కానీ కన్సిస్టెంట్ ఎఫర్ట్తో డెఫినెట్లీ అచీవబుల్. మన యూత్ పవర్ని రికగ్నైజ్ చేసి ప్రాపర్ డైరెక్షన్లో ఛానల్ చేస్తే ఇండియా ఒక గ్లోబల్ లీడర్గా ఎమర్జ్ అవుతుంది. Thank you for listening. ఈ మెసేజ్ని షేర్ చేసి మన యూత్ కమ్యూనిటీని ఇన్స్పైర్ చేయండి. టుగెదర్ మనం ఈ ఛాలెంజ్ని ఓవర్కమ్ చేసి బ్రైట్ ఫ్యూచర్ క్రియేట్ చేయవచ్చు.